చూడండి చూడండి ఈ లిస్టు మొత్తం. నా మొగుడు పక్కింటి దాంతో పోతున్నాడు, ఎదురింటి దాంతో పోతున్నాడు, నా ఫ్రెండ్తో పోతున్నాడు, పిన్నితో పోతున్నాడు, చెల్లితో పోతున్నాడు, కూతురు లాంటి దాంతో పోతున్నాడు. నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలని ఉంది. కాదయ్యా, మీకు ఏదైనా పని లేకపోతే పని పాట ఏదైనా చేసుకోండి అయ్యా. ఎదురింటి దాన్ని పక్కింటి దాన్ని కదిలిచ్చి మీకోసం మీ బిడ్డల కోసం బ్రతికే ఆడపిల్లలకు రోజు చస్తూ బ్రతికే జీవితాలను ఇవ్వమాకండి అయ్యా. మా ఆడపిల్లలు ఎట్టా ఉంటారో తెలుసా? సునామీ వచ్చి ఊరు మొత్తం కొట్టుకుపోతుంటే నా మొగుడు దేంతో కొట్టుకుపోతున్నాడు అని చూస్తుంటాం అనమాట. ఆ తీరులో ఉంటది మా మొగుడు పిచ్చి మాకు. మా చెల్లికి కూడా అట్టాగే ఉండి ఉంటది. ఏదో ఒకరోజు ఆ పిల్లకి అప్పచెప్పేసి ఈ మొగుడు ఈ బంధాల నుంచి నేను విముక్తురాలు అవ్వాలని ఉంది. ఇలా దెబ్బకి నాకు మొగుడు మీదే రక్తం పుట్టింది. ఏమయ్యా నువ్వు ఇంటికి రావాకేగా, నాకు నాకు ముందు మొగుడిని వదిలేసేయాలనిపిస్తుంది. ఆ తీరులో అసలు ఈ మొగుడు ఉండటం వల్లే కదా ఈ బాధలన్నీ. చక్కగా మొగుడు అనేవాడు లేకపోతే హ్యాపీగా బతికేయచ్చు, ఏ బాధలు లేకుండా.